7 కోట్ల పాపాలు చెయ్యాలి.
అబ్బో.
7 కోట్ల పాపాలు, ఒక పాపం కాదు. అంటే కలియుగంలో అన్ని పాపాలు మేము ఒక్క రోజులోనే చేస్తున్నామని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు మహానుభావులు. వీళ్ళంతా నెక్స్ట్ జన్మలో మన ఇళ్లల్లో పిల్లులై పుడతారన్నమాట. 7 కోట్ల మహాపాపాలు చేయాలంటే ఎంత కష్టపడాలో ఆలోచించండి ఒక్కసారి. ఒక మానవ జన్మ ఎత్తాడు అనుకుందాం, సంవత్సరానికి ఇవాళ లెక్కలు చూసుకున్న 365 రోజులు, నూరేళ్ళు బతికితే 36,500 రోజులు. 36,500 రోజుల్లో 7 కోట్ల పాపాలు చేయాలంటే మాటలా మరి. అంటే పొద్దునుంచి సాయంకాలం దాకా అలా పాపాలు చేసుకుంటూ పోవాలన్నమాట. కాబట్టి పిల్లి జన్మ ఎత్తాలంటే ఎన్నో ఎన్నో జన్మల నుంచి మహాపాపాలు చేస్తే ఆ పాపాలు అలా చిట్టా పెరిగిపోయి ఆ పాపాలు ఎంత నరకానికి వెళ్ళినా కూడా పోవటం లేదు అనిపించినప్పుడు తీసుకెళ్ళి పిల్లి జన్మ ఎత్తేలా చేస్తాడు యమధర్మరాజు గారు. అది మహాదోషం. ఇన్ని పాపాలు 10 సంవత్సరాల్లో కూడా చెయ్యొచ్చును. తల్లిదండ్రుల్ని హింసించడం, తల్లిదండ్రుల్ని తిట్టడం, వాళ్ళకి వ్యతిరేకంగా ఇష్టం వచ్చినట్టు పెళ్ళిళ్ళు చేసుకోవటం, లేదా గురువులు చెబితే చెయ్యకూడని పని కూడా చెయ్యాలి. బ్రహ్మాండ పురాణంలో ఏం చెప్పారు చివరిలో? గురువులు చెబితే అది ఎటువంటి కార్యమైనా చెయ్యాలి, అనుచిత కార్యం కూడా చేయమన్నాడు. సాధారణంగా గురువులు అలా అనుచిత కార్యం చేయమనరు. గోమాంసం తినమని చెబుతారు గురువులు ఏమన్నా, అలా ఎలాగూ చెప్పరు. కాబట్టి గురుభక్తి చాలా అవసరం. గురువు చెప్పిన మాట కాదనన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ 7 కోట్ల పాపాలు అంటుకుని వీళ్ళు పిల్లి జన్మ ఎత్తుతారు. ఈ పిల్లి జన్మ నుంచి విముక్తి పొందాలంటే ఇంక దానికి అంత తేలిగ్గా ప్రాయశ్చిత్తం లేదు. ఆ ప్రాయశ్చిత్తాన్ని దేవతలు, మహానుభావులైన ఋషులు తప్ప మరొకరెవరూ చేయించలేరు. అందువల్ల భీకరమైన జన్మ, మహాపాపపు జన్మ పిల్లి జన్మ. పిల్లి మన ఇంట్లో ఉండగా తిరుగుతూ ఉంటే పొరపాటున ఏ కర్రతో అయినా దాన్ని కొట్టి చంపేస్తే ఆ పాపం పోవడానికి, పిల్లిని చంపిన పాపం పోవడానికి గుడి కట్టాలి అని శాస్త్రం. గుడి కడితే గానీ ఆ పాపం పోదు. ఇక పిల్లి జన్మెత్తితే అందులోంచి విముక్తి పొందాలంటే ఏం చేయాలో ఆలోచించండి. సూక్ష్మంగా మాత్రం మా దగ్గర ఒక ధర్మం ఉన్నది. శ్రీమద్ భాగవతాన్ని 7 రోజుల పాటు శాస్త్రబద్ధ రీతిలో పారాయణ చేయిస్తే మన పేరు మీదుగా, లేదా మనం పారాయణ చేయగలిగితే అంత జాగ్రత్తగా, అప్పుడు మాత్రమే పిల్లి జన్మలో ఉన్న దోషాలు పోతాయి. మనం పిల్లి జన్మెత్తకుండా బయటపడతాం, పిల్లిని చంపిన పాపము పోతుంది. ఇంకా పిల్లి జన్మలో ఉన్నటువంటి దోషాలు దానివల్ల ఇంకా అధోలోకాలకి పోతాం కనుక ఇందులోంచి తప్పక బయటపడాలి. మొత్తం మీద ఒక పిల్లి జన్మెత్తాలంటే 7 కోట్ల మహాపాపాలు చెయ్యాలి. అందువల్ల ఆ జన్మని అధమ జన్మగా మన వాళ్ళు శాస్త్రాల్లో పురాణాల్లో చెప్పారు.